తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శనివారం పుట్టిన వాళ్ళకి ఏ గ్రహాలు అనుకూలించే అవకాశం ఉంటుంది? జాతకరీత్యా వీరు ఎలా ఉంటారు? స్వాభావికంగా ఏ రకంగా కనిపిస్తారు?
శనివారం రోజు పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీలైనంత వరకు ఏ పని చేయాలన్నా అందులో ఆలస్యం అనేటటువంటిది ఎక్కువగా అవుతూ ఉంటుంది. సొంత పనైనా సరే, పరాయి వాళ్ళ పనైనా సరే చాలా జాడ్యంగా చేస్తూ ఉంటారు. అంటే చాలా నెమ్మదిగా, అంటే ఒక రోజులో కావాల్సినటువంటి పనిని కూడా వాళ్ళు వారం రోజులు పొడిగించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. లేజీతనము, బద్ధకము, అలాగే వాళ్ళకున్నటువంటి నిద్ర, సోమరితనము ఇలా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశము శనివారం పుట్టినటువంటి జాతకులకు ఉంటూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ కూడా కష్టపడాలి అని అనుకోరు. వాళ్ళకు ఈజీ మనీ కావాలి. ఈజీ మనీ అంటే బెట్టింగ్స్ ద్వారా కానివ్వండి, లేదా గ్యాంబ్లింగ్ ద్వారా కానివ్వండి, లేదా ఇతరితర వ్యవహారాల ద్వారా కానివ్వండి, వాళ్ళు కూర్చున్న దగ్గర డబ్బులు సంపాదించాలి అని అనుకునేటటువంటి వాళ్ళలో ఈ శనివారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు పని చేస్తున్నట్టుగా కనిపిస్తారు, కానీ ఎక్కువగా పనిచేసేటటువంటి లక్షణాలు వీళ్ళ దాంట్లో ఉండవు. వీళ్ళకి ఏదైనా పని చెప్పినా వీళ్ళ కింది స్థాయి వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు, లేదా వీళ్ళు పని చేసేలా నటిస్తారు తప్ప పూర్తి స్థాయిలో పనిచేసేటటువంటి అవకాశాలు శనివారం పుట్టినటువంటి జాతకులకు అస్సలు ఉండవు.
గురుగారు, వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళు రాణించే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
విద్యా ఉద్యోగ పరంగా కూడా చూసుకున్న వీళ్ళు అంత విద్య పరంగా చూసుకుంటే అంత స్థాయిలో ఉంటారని చెప్పలేము. వాళ్ళకు విద్య అనేటటువంటిది అంత నప్పదు. వాళ్ళకు ఏదైనా సరే ఈజీగా రావాలి, ఈజీగా వెళ్ళిపోవాలి అనేటటువంటి ఆలోచన విధానాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మనస్సు కూడా చంచలమైనటువంటి మనస్తత్వం ఉంటూ ఉంటుంది. అంటే నిలకడ లేనటువంటి మాట, నిలకడ లేనటువంటి స్వభావము. ఎప్పుడు కూడా ఉదయం ఒక మాట మాట్లాడితే ఆ మాట మీద ఉండేటటువంటి స్వభావం వాళ్ళకు ఉండదు. ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రం ఒక మాట, అంటే ఒకే రోజున మూడు మూడు మాటలు ఏదైనా మాట్లాడంటే అది శనివారం పుట్టినటువంటి జాతకులకు మాత్రమే సాధ్యపడుతూ ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా విహారయాత్రకు వెళ్ళాలి, లగ్జరీ లైఫ్ని అనుభవించాలి, లేదు అని అంటే మనం జేబులో నుంచి ఒక రూపాయి తీయకుండా మనం అన్నీ ఎంజాయ్మెంట్ చేయాలి అంటే పిసరారి అని అంటుంటారు చేస్తారా, అలాంటి వారు ఎవరైనా ఉన్నారంటే అది శనివారం పుట్టినటువంటి జాతకులు అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏం తీయరు, కానీ మొహమాటానికి మనమే తీసారు, పోనీ మన మనవాడే అని అనుకుని మనం పెట్టేస్తూ ఉంటాం. కానీ వాడి మనసులో ఏ వాళ్ళు పెడతారులే, వాళ్ళు చూసుకుంటారులే అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఏదైనా ఫ్రీగా రావాలి, ఉచితంగా రావాలి అని ఆలోచించే వాటిలో శనివారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా ఉంటూ ఉంటారండి.
గురుగారు, ఆరోగ్యపరంగా వీరికి ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక వీళ్ళకు ఆరోగ్య విషయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటటువంటి ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళకు హార్ట్ ప్రాబ్లం కానివ్వండి, లేదు అంటే లంగ్స్ ప్రాబ్లం కానివ్వండి ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళ కంటికి సంబంధించినటువంటి వ్యాధులు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దీని ద్వారా వీళ్ళు కొంత ఆరోగ్యం అనేటటువంటిది కొన్ని సంవత్సరాలు దాటిన తర్వాత అప్రాక్సిమేట్లీ శనివారం పుట్టినటువంటి జాతకులు అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ఆరోగ్యం అనేటటువంటిది క్షీణించడం ప్రారంభమవుతూ ఉంటుంది. దాని ద్వారా కొంతవరకు ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు డబ్బు సంపాదించే దానికంటే ఖర్చు పెట్టడమే అధికంగా ఉంటుంది. రూపాయి సంపాదించారంటే ఇంకో రూపాయి అప్పు చేసైనా సరే రెండు రూపాయలు ఖర్చు పెట్టాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అంటే దేని విషయంలో చెడు సంకేతాలు, చెడు వ్యసనాల ద్వారా ఎక్కువగా ఖర్చు పెడతారు. కానీ మంచికి స్వలాభము, ఆస్తులు కొనుక్కుందామనే దానికి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టేటటువంటి దాఖలాలు వీళ్ళ జీవితంలో కనిపించవు.
గురుగారు, మరి రాజకీయ రంగంలో రాణించే అవకాశం వీరికి ఎంత మేరకు ఉంటుంది?
రాజకీయ పరంగా వీళ్ళు వెనక ఉండి జేజేలు కొట్టడానికి మాత్రం పనికొస్తారు తప్ప వీళ్ళు ముందుండి రాజకీయంలో ముందుందాము, మనమందరము రాజకీయాన్ని ఏలుదాము అనేటటువంటి ఆశలు వీళ్ళకు ఉండవు. వీళ్ళకు ఖానా పీనా సోనా ఈ మూడు దొరికితే చాలు, వీళ్ళు ఎక్కడైనా బ్రతికేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఉంటాయి. అంటే వీళ్ళకి కావాల్సింది టైంకు తిండి, టైంకు నిద్ర, ఉండడానికి ఒక ఇల్లు. ఈ మూడు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు ఉంటారు తప్ప వాళ్ళకు భవిష్యత్తు ఏమవుతుంది, రాబోయే రోజుల్లో మనం ఎలా ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు వీళ్ళకు ఉండవు. కనుక వీళ్ళ ఎప్పుడైనా కూడా మందబుద్ధి కలిగినటువంటి వారే తప్ప, వీళ్ళకొకరు సలహాలు ఇవ్వడమే తప్ప, ఇప్పుడు ఎవరైనా ఏదైనా చెప్పారు తప్ప అది పాటించడమే తప్ప వీళ్ళకి సొంత నిర్ణయాలు తీసుకునేటటువంటి ఆలోచన కానీ వీళ్ళకి ఎక్కువగా ఉండదండి. అందుకే ఈ శనివారం పుట్టినటువంటి జాతకులు కాస్త ఆలోచన చేసి ఏ నిర్ణయమైనా తీసుకోవాలి అని అంటూ ఉంటారండి.
గురుగారు, శనివారం పుట్టిన వారి జాతకరీత్యా ఎలా ఉంటారు, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, స్వాభావికంగా ఎలా ఉంటారు, ఏ రంగంలో రాణిస్తారు, ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.